ఈరోజు sirikonda మండలం గడుకోల్లో మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అందరికీ విష జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, దోమ కాటుతోని జ్వరాలు వస్తున్నాయి. దోమ కుట్టడం వల్ల గ్రామాలల్లో ఏ గ్రామంలో చూడు జ్వరాలతోని జనాలు మంచాన పడ్డారు. అందుకని వెంటనే కలెక్టర్ కానీ డిహెచ్ఓ మేడం కానీ చర్య తీసుకొని ఆ పేషెంట్లు పాపం మంచాన పడ్డారు కాబట్టి వాళ్ళకి అక్కడక్కడ గ్రామాలలో ఇప్పుడు ఎక్కడ కానీ తండాలల్లో కూడా హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళకు నయం చేయాలి, వాళ్ళకి ట్రీట్మెంట్ అందియాలి అనేది కూడా మా POW demand చేస్తూ ఉంది. ఇంతకుముందు కూడా మేము POW DOH మేడంకు కలిసినాం, మెమోరాండం ఇచ్చినాం. తను కూడా హాస్పిటల్ దాని మీద చర్యలు తీసుకోవాలని మరొకసారి యాద్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏంది అని అంటే తండలలో చూసుకో ఉంటే పిల్లలు, చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ప్రతి ఒక్కరు జ్వరానికి బాధపడుతూ ఆ దోమ కాటుతోని వాళ్ళు మంచాన పడుతున్నారు. వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ అంత లేదు. ఆ ప్రైవేట్కి పోయి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కూడా ఆ ప్రైవేట్ ఫీజులు కట్టకుండా వాళ్ళు ఉన్నారు. పేదలకి మంచి ట్రీట్మెంట్ ఇస్తా అని ఈరోజు వచ్చిన గవర్నమెంట్ చెప్తుంది. ఆ గవర్నమెంట్ చెప్తుంది కానీ ఆ చర్యలు తీసుకుంటలేదు. ఆ చర్యలు తీసుకుంటే పాపం ఈ రోగులకు నయం జరుగుతుండే. ఈరోజు ఎక్కడ చూసినా వాళ్ళు చాప చుట్టినట్టు పంట ఉన్నారు, జనాల బాధతో ఉంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా అదే ఉంది. ఎంబటే కలెక్టర్ కానీ డిహెచ్ఓ మేడం కానీ చర్య తీసుకొని దీని వెంబటే రోగులకు ట్రీట్మెంట్ అందియాలనేది కూడా మా POW demand చేస్తూ ఉన్నాం.